అధ్యక్ష అక్కడ హరీష్ రావు గారు హరీష్ రావు గారు పిచ్చిన గారికి నా మెయిన్ స్పీకర్ కాదు అధ్యక్ష నేను పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే నేను తర్వాత నేనే నెక్స్ట్ స్పీకర్ని కానీ నేను గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా మళ్ళొక్కసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మా నీటిపారుదల శాఖ మంత్రులు మా సోదరులు వెంకటరెడ్డి గారు పొన్నం ప్రభాకర్ ఏ విధంగా ప్రజలకు నిజాలని గత పదేళ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగిన అన్యాయం కంటే ఎక్కువ ఈ పదేళ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేస్తుంది కళ్ళకు కట్టినట్టు ప్రజెంటేషను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్రహ్మాండంగా ఇచ్చి ప్రజలకు పోయింది అధ్యక్ష కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకొని మా కుటుంబ దాహం కోసం అధికార దాహం కోసం అవినీతి కోసం ఆ వైఎస్ జగన్ తోటి ఒప్పందం కుదుర్చుకొని ఈ ఎంపీ సీట్లు బీఆర్ఎస్ అనే పార్టీ పెట్టి ప్రధానమంత్రి కావాలి నేను నా కొడుకుని ఇక్కడికి ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచన దుర్మార్గమైన ఆలోచనతోటి తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిన మాట వాస్తవం ఈరోజు మా గౌరవ మంత్రివర్యులు మీకు క్లియర్గా చెప్పిండు మీకు దురాలోచన పుట్టింది అధికారం పర్మనెంట్ మాదే ఎవరు రారు మేము మీరు ఏనాడైతే బిఆర్ఎస్ అని పార్టీ పెట్టి తెలంగాణ పదం తొలగించిన తెలంగాణ వేగబంధం తెగిపోయింది మీ పని కథం అయిపోయింది ఎందుకు అధ్యక్ష ఏం మాట అన్నది నోటికి వచ్చినట్టు ఆడుతున్నారు నల్లగొండ జిల్లా గురించి పోరు సభ చేస్తానని వస్తున్నాడు నల్లగొండ జిల్లా నల్లగొండ జిల్లాకు పోరు సభని ఈ రోజు సభ పెట్టినరు అయితే మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఈ రోజు సభకు వచ్చిన అధ్యక్ష సభకు వచ్చిచ్చిన ఆయన సభకు జనాలను సమీకరిస్తూ ఊరు ఊరు పోయి భద్రాలు జనాలు రమ్మని అరే నల్లగొండ జిల్లా ప్రజలు చెల్లుమనేటట్టు మీకు సమాధానం చెప్పింది ఏమని చెప్పింది పదకొండు అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించింది పన్నెండవ స్థానం కూడా సూర్యాపేట కూడా నైతిక విజయం మాదే ఈ నల్లగొండ జిల్లా ప్రజలకు గత పదేళ్ల కాలంలో మీ స్వార్థం కోసం అని చెప్పేసి కాంట్రాక్ట్లు కాని కృష్ణా నీటి మీద ఆధారపడిన నల్లగొండ జిల్లా అన్యాయం చేసినందుకు నల్లగొండ జిల్లా ప్రజలు మన తీర్పు ఇచ్చింటారు వారు వారందరు బాధపడుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు తెలంగాణకు అన్యాయం ఏ విధంగా చేసిందని చెప్పి అన్ని ప్రజలకు చెప్తుంటే జీర్ణించుకోలేక ఈ హరీష్ రావు గారు అజ ఇంకొక చెప్తా హరీష్ రావు గారి గురించి మళ్ళీ చెప్తా మొన్న సభలో కూడా చెప్తున్నారు మళ్ళీ చెప్తున్నా ఈయనకు మేనవాసాలు వచ్చింది అంటే కేసీఆర్ గారికి జుట్లకెళ్ళి వెళ్ళిండు అబద్ధాలు అడుట్లా జుట్లకెళ్ళి వెళ్ళిండు మా మించిన అల్లుడు నిజాలని అబద్ధాలు చేస్తుట్లా ప్రతి మాట అబద్ధమే అధ్యక్ష పదేళ్ల పాటు ప్రాజెక్టుల పేరు మీద రీడిజైన్ పేరు మీద కాంట్రాక్టులు వారి సంబంధించి లక్షల కోట్లు అప్పులు చేసిన చరిత్ర వాళ్ళది ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ ఏమనుకున్నారు వీళ్ళు ఏమన్నారు వీళ్ళు కళలు సాకారం చేస్తున్నారు ఏం సహకారం చేయలే తెలంగాణ చేసి రిబల్ షాపులు పెట్టి రాష్ట్రాన్ని అపులబాలు చేసి ఏడు లక్షల కోట్లు అపులమయం చేసిండు ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నారు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ తెలంగాణ కోసం కొట్లాడింది ఎవరు అధ్యక్ష తెలంగాణ మీ పార్లమెంట్ సభ్యులం నేను నేను పొన్నం ప్రభాకర్ గారు మీ పార్లమెంట్ సభ్యులం కొట్లాడి పార్లమెంట్ లో బిల్లు పాడి బిల్లు పాస్ చేసి తెలంగాణ తీసుకొచ్చిన ఈయన తెలంగాణ కుటుంబంలో ఎవరికైనా కాలికి దెబ్బని రాకిందా ఇట్లా గీత పడ్డదా కానీ అమాయకులను పొట్టలు పెట్టుకున్న చరిత్ర అమాయకులను పొట్టలు పెట్టుకున్న చరిత్ర తెలంగాణ తెచ్చింది మేము కాంగ్రెస్ పార్టీ ఎంపీలము తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ నేను గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నా ప్రధానంగా మన రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రధానమైన అంశం మూడు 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 ప్రధానమైన అంశాలపైన వారు మాతోనే ఏకీభవిస్తూ ఉన్నారా లేదా అని ఇప్పుడే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అడగడం జరిగింది అధ్యక్ష మీరు మళ్ళా బీజేపీ వారు బీజేపీ తరఫున మాట్లాడుతుంది కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి సార్ సార్ ఈరోజు ఇంకా సార్ వినండి వినండి సార్ వినండి మీరు కంప్లీట్ కంక్లూడ్ చేసిండ్రు అయిపోయింది సరే ఈరోజు నేను గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాను హరీష్ రావు గారు కూడా వారి పూర్తి స్థాయిలో వారి అభిప్రాయాలను కూడా మొత్తం హౌస్ విన్నది హౌస్ విన్నది